హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మేఘన. మా తరుణ్ గారికి ఇరుగు తిట్టి, పొరుగు తిట్టి, సోషల్ మీడియా వల్ల ప్రతి ఒక్కరి తిట్టి లేకుండా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మా తరుణ్ గారు చల్లగా ఉండాలని మనసా వాచ మనసారా కోరుకుంటున్నా.
రండి అందరూ ఇటు మీరుగా. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము ఇక్కడ అవతారపాటి జంక్షన్ అన్నమాట. వీళ్ళందరూ కూడా టెంపుల్ కి వెళ్తా ఉన్నారు మా చెల్లెమ్మలో. సో మేమైతే ఈ రోజు ఆ, ఇక్కడ కలిసాము. అలాగే చాలా చక్కగా అందరూ కూడా కలిసాము అనమాట. సో ఒకసారి మా యూట్యూబ్ ఛానల్ గురించి, ఇన్స్టాగ్రామ్ చెప్పు మేఘనా.
సార్, ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే,
అందరూ కూడా బాగా లైక్స్ కొట్టండి, సపోర్ట్ చేయండి. వీళ్ళందరూ నా ఫ్రెండ్స్, షేర్ చేయండి అందరికి. వీళ్ళందరూ నా ఫ్రెండ్స్. మా మమ్మీ, మా అక్కలు ఇద్దరు, మా అన్నయ్య, మా వదిన, మా ఫ్రెండ్ అందరు ఇక్కడే ఉన్నారు. నాకు వీళ్ళందరూ చాలా సపోర్ట్ గా ఉంటారు. నిజంగా వీళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకున్నాను మరొకసారి. Bye friends.
వీళ్ళంతా మా సోషల్ మీడియా సిస్టర్స్ అన్నమాట. సో చాలా బాగా అయితే అందరూ కూడా రీల్స్ చేస్తా ఉంటాము. అందరూ కూడా మా రీల్స్ చూసిన వెంటనే ఫాలో చేయండి. లేదా అనురాధ, అలాగే రహీమా, ఆ, ఈ రోజు మేమందరం కూడా ఇక్కడ కలిసామన్నమాట. సో ఆ, రండి రండి అందరూ కూడా చాలా చక్కగా.
ఏ రా, రా, రండి.
వీళ్ళంతా కూడా సోషల్ మీడియా స్టార్స్. మీ పేర్లు ఒకసారి మా యూట్యూబ్ ఛానల్ కూడా చెప్పండి అమ్మా.
హసనా చెల్లి, హాయ్. రాణి ఫ్రెండ్, అనురాధక్క, రహీమా.
Okay, thank you friends. చూసారా, వీళ్ళంతా కూడా మేము ఆ, ఎక్కడ పడితే అక్కడ కలుస్తానే ఉంటాం. మీరే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు, అబ్బో వీళ్ళు ఎక్కడ కలిసారని.
మా అన్నయ్యని సపోర్ట్ చేయండి, యూట్యూబర్, ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్.
ఈ రోజు మంచి రోజు, అందరం కూడా కలిసిన మేము కలిసామంటే మంచి రోజు అన్నమాట.
మీకోసం ఉన్నట్టుగా ఉంది.